కొని తేదీ 1-4-2023 నుండి 31-3-2024 వరకు 63 మరియు కౌన్సిల్ తీర్మానం నెంబర్ 447/1 తేదీన కౌన్సిల్ వారి తీర్మానము మేరకు 7 అద్దె 2024తో గడువు ముగిసి ఉన్నది. సదరు 7 అద్దె భవనములు అనగా 15/2025 వరకు సదరు 7 అద్దె భవనములకు ఈ క్రింది విధముగా.
సచివాలయాలు బాడిగ లేకుండా మన సొంత భవనంలో అందరికీ గడిపే అవకాశం ఉంది. దయచేసి
అధ్యక్ష, ఇప్పుడు అన్న చెప్పినట్టు సేమ్ ఇదే స్థితి గురించి దాదాపు 5-6 సార్లు మేము గతంలో అడిగి ఉన్నాము. దాని గురించి మనకి వాస్తు కాంగ్రెస్ దగ్గర
తర్వాత కూడా ప్రొద్దుటూరు పురపాలక సంఘం చాలా ఎక్కువ విస్తీర్ణము స్థాయిలో ఉండడం చేత పారిశుద్ధ్యాన్ని అమలు చేయడానికి వారి సేవలు మనకు అవసరమైనాయి కాబట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి వాటిని పొడిగించుకుంటూ మనం పని చేయించుకుంటూ వస్తున్నారు. వారు కూడా మిగతా ఆప్కాస్లో పనిచేసేవారు కానీ రెగ్యులర్గా పనిచేసే వారితో పోలిస్తే ఇంకా అంతకంటే శక్తివంతంగా పనిచేస్తున్నారనేది మన అభిప్రాయం. అయితే వారిద్దరితో పోల్చినప్పుడు వీరికి రావాల్సినంత వేతనం రాలేదు అనేది ప్రారంభ దశ నుంచి మనందరి అభిప్రాయం. మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనం పేదవారికి అనుకూలంగా ఉండేవారు, శ్రమించే శ్రమజీవులకు, స్వేద బిందువులు చిందించే, చెమట చిందించే వారికి అనుకూలంగా ఉండే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. అందుకే వీరి విషయంలో కూడా ప్రొద్దుటూరు పురపాలక సంఘ కౌన్సిల్ పెద్ద హృదయం చేసుకొని కమిషనర్ గారు చెప్పినట్టు మదనపల్లిలో అటువంటి ప్రొసీడింగ్స్ ఉన్నాయి కాబట్టి అవి తెప్పించి ఆ తర్వాత నెక్స్ట్ సమావేశానికి లేదంటే మున్సిపల్ చైర్మన్ గారిని అడిగి మరొక వారం 10 రోజులుగా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి మరొక 3,000 రూపాయలు వాళ్ళు పెంచడానికి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ.